vinesh phogat చూసారుగా ఫోటో. ఇప్పుడు ఆమె అక్కడేమో ఒక భీకరమైన దృశ్యం, ఇక్కడేమో వినయ విధేయతమైన దృశ్యం. ఇదంతా ఏంటి? vinesh phogat ఈరోజు ఏం సాధించింది అంటే పేపర్ల నిండా ఆమె వార్తే, వాహ్ vinesh phogat అని. ప్యారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన భారత రెజ్లర్, ఈ ఘనత సాధించిన తొలి మహిళగా రికార్డు. నేడు అమెరికా యువతతో స్వర్ణం కోసం పోరు. జావెలిన్ త్రోలో తుది సమరానికి నీరజ్ చోప్రా, అది వేరే. అయితే ఓవరాల్గా vinesh phogat ఈ ఫోటోకి ఉన్న లింక్ ఏంటి, మనకున్న ఆసక్తికరమైన సమాచారం ఎక్కడ ఏం దొరుకుతుంది అని చూస్తే, ఇప్పుడు vinesh phogat గురించి అందరూ రాయడం చూడండి. ప్యారిస్ ఒలింపిక్స్లో రెజ్లింగ్లో ఫైనల్ చేరిన vinesh phogat. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత ఖాతాలో మరో పథకం చేరడం ఖాయమైపోయింది. మహిళల రెజ్లింగ్లో vinesh phogat ఫైనల్ చేరారు. దీంతో వినేష్ ఖాతాలో స్వర్ణం లేదా రజతం చేరనుంది. 50 కిలోల free style event wrestling event సెమీఫైనల్లో vinesh phogat క్యూబాకు చెందిన గుజ్మాన్ లోపేజ్ ఎస్నీ లీస్పై 5-0తో విజయం సాధించారు. అంతకుముందు క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో వినేష్ 7-5తో యుక్రెయిన్ చెందిన ఒక్సినా లివాచ్ని ఓడించారు. ఒక్సినా 2019 యూరో ఛాంపియన్. అంతకుముందు వినేష్ జపాన్ చెందిన మయి సుసాకిని 3-2తో ఓడించి క్వార్టర్స్ చేరుకున్నారు. Susaki Tokyo Olympic champion, 4 సార్లు ప్రపంచ ఛాంపియన్ కూడా. 2000 సరే ఇది వేరే. లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా ఆమె పోరాడారు. ఆమె ఈ ఏడాది ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన 5 మహిళా రెజ్లర్లలో vinesh phogat ఒకరు. ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొనడానికి ముందు ఆమె భారత లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా సుదీర్ఘ పోరాటం చేశారు. చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన vinesh phogat. వినేష్ 1994 ఆగస్టు 25న పుట్టారు. తల్లి పెంపకంలోనే ఆమె పెరిగారు. వినేష్ చిన్నతనంలోనే ఆమె తండ్రి హత్యకు గురయ్యారు. ఎన్నో కఠిన పరిస్థితుల మధ్య తల్లి ఆమెను పెంచి పెద్ద చేశారు. గత 5 ఏళ్లుగా ఆమె సాగిస్తున్న ప్రయాణాన్ని గమనిస్తే అందులో కఠోర శ్రమ, అంకితభావం, పట్టుదల, అనేక విజయాలతో పాటు బోలెడు కన్నీళ్లు కూడా కనిపిస్తాయి. 2014 కామన్వెల్త్ క్రీడల్లో బంగారు పతకం గెలవడంతో ఆమె కెరీర్ కీలక మలుపు తిరిగింది. టీనేజ్లో ఉండగానే తాను అంతర్జాతీయ స్టార్ అని ఆమె ప్రపంచానికి నిరూపించారు. ఆమె కజిన్స్ గీతా ఫోగట్, బబితా ఫోగట్ కూడా కామన్వెల్త్ క్రీడల్లో పతకాన్ని సాధించిన వారు. క్రమంగా భారత రెజ్లింగ్కి vinesh phogat పోస్టర్ గార్డ్గా మారిపోయారు. అంటే భారత రెజ్లింగ్కి ఆమె ఐకానిక్ లీడర్షిప్ వహిస్తున్నారు. 2016 రియో ఒలింపిక్స్లో భారత్ ఆమెపై చాలా ఆశలు పెట్టుకుంది. కానీ క్వార్టర్ ఫైనల్స్ మ్యాచ్లో తీవ్ర గాయం కావడంతో నొప్పితో విలవిల్లాడుతూ ఆమె ఎరీనా నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. అలా ఒలింపిక్స్ పథకం చేజారింది. తర్వాత ఆమెకు శస్త్రచికిత్సలు చేసినా ఆమె ఈ రేంజ్లో ఇప్పుడు వర్కౌట్ చేస్తుందంటే ఆమె చాలా గొప్ప క్రీడా స్ఫూర్తి కలిగిన మహిళ.
olympics గాయం నుంచి కోలుకున్నాక వినేష్ తన పునరాగమనాన్ని ఘనంగా చాటారు. 2018 ఆసియా క్రీడల్లో రెజ్లింగ్ విభాగంలో భారత్ తరఫున మొట్టమొదటి బంగారు పతకాన్ని ఆమె గెలుచుకున్నారు. మధ్యలో ఆమె కొన్ని ఓటముల్ని కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఎక్కువసేపు నిలదొక్కోలేకపోతున్నందుకు విమర్శలకు గురయ్యారు. కానీ ఆమె అంకితభావం, కొత్త కోచ్, కొత్త శిక్షణ, మెలకువలు, ఇలా అన్ని అంశాలు ఆమెకు అద్భుతంగా కలిసి వచ్చాయి. 2019లో ప్రపంచ ఛాంపియన్షిప్లో ఆమె తన మొట్టమొదటి కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. ఇది ఓవరాల్గా vinesh phogat లైంగిక వేధింపుల్ని క్రాస్ చేసుకొని దాటుకొని వచ్చి ఈ రోజున ఈ స్థాయిలో నిలబడ్డారు అనేది ముఖ్యమైన ఇది. మహిళా రెజ్లర్లు ఇవి ఏంది అంటే ఎవరు వాళ్ళు అంటే రెజ్లర్లు vinesh phogat, సాక్షి మాలిక్, బజరంగ్ పూనియా ఇతరులు ఢిల్లీలోని జంతర్ మంతర్లో చేపట్టిన రెండో విడత నిరసనలు నెల రోజులు పూర్తి చేసుకున్నారు. అంటే అసలు ఏంటి ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్పై చర్యలు తీసుకోవాలని వాళ్ళ డిమాండ్. అసలు ఏంటి ఆ ఫోటో వెనక దాగిన ఇది అంటే, తమను లైంగిక వేధించారంటూ మహిళా రెజ్లర్లు 2023 జనవరిలో బ్రిజ్ భూషణ్ మీద ఆరోపణలు చేశారు. ఏప్రిల్ 28న ఆయన మీద 2 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అసలేం జరిగింది అంటే బీజేపీ ఎంపీ కూడా అయిన బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధిస్తున్నారంటూ vinesh phogat ఈ జనవరి 18న 2023 జనవరి 18న ఢిల్లీలో నిరసన దిగారు. ఎముకలు కొరికే చలిలో జంతర్ మంతర్ దగ్గర కూర్చొని ఆమె నిరసన చేశారు. సాక్షి మాలిక్, బజరంగ్ పూనియా ఇతర క్రీడాకారులు వినేష్ ఫోగట్కు మద్దతుగా నిరసనలో పాల్గొన్నారు. బ్రిజ్భూషణ్ లైంగిక దోపిడీకి పాల్పడ్డారంటూ కనీసం 10 మంది మహిళా రెజ్లర్లు తనతో చెప్పారని vinesh phogat చెప్తున్నారు. అంటే ఆమె ఇతరుల కోసం పోరాడినట్టుగా లెక్క ఇక్కడ. 2012 నుంచి 22 వరకు 10 ఏళ్లలో చాలాసార్లు మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించారని అసలు ప్రధానమైన ఆరోపణ. భద్రతా కారణాల రీత్యా లైంగిక దోపిడీకి గురైన యువతుల వివరాన్ని గోప్యంగా ఉంచామని, లైంగిక వేధింపులకు గురైన బాధితుల్లో ఒక మైనర్ బాలిక కూడా ఉంది అనేది చాలా పెద్ద ఇష్యూ. భారత మహిళా రెజ్లర్లు కూడా చాలా కాలంగా ఫిజియోథెరపిస్టులు లేరు. అలాంటి పరిస్థితుల్లో నలుగురు మహిళా రెజ్లర్లకి మహిళా ఫిజియోథెరపిస్ట్ ముఖ్యమా లేక అధ్యక్షుడు గేమ్స్ విలేజ్కి వెళ్ళడం ముఖ్యమా అని vinesh phogat జనవరిలో నిరసన సందర్భంగా వ్యాఖ్యానించారు. తామను మానసికంగా కూడా వేధించారని, నిరసన తెలిపే ముందు చంపేస్తామని కూడా బెదిరించారని vinesh phogat గట్టిగా, అంటే ఈమె ఈ లైంగిక వేధింపులు అనే ఒకనొక ప్రధానమైన అంశానికి ఒక ఐకానిక్ లీడర్షిప్, అంటే భారత ఒలింపిక్స్ రెజ్లింగ్ డిపార్ట్మెంట్గా కాదు, ఈ లైంగిక వేధింపులకు కూడా ఆమె ఒక ఫ్లాగ్షిప్ కెప్టెన్సీ నిర్వహించారు. ఇదో ఆయన బ్రిజ్భూషణ్. రెజ్లర్ల డిమాండ్లు ఏంటంటే బ్రిజ్భూషణ్ని అరెస్ట్ చేయాలి, ఆయన అధికారిక పదవుల నుంచి తొలగించాలి, రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యనిర్వాహక కమిటీని రద్దు చేసి కొత్త కమిటీ కోసం ఎన్నికలు నిర్వహించాలి, విచారణ కమిటీ ఏర్పాటు. రెజ్లర్ల ఆరోపణల మీద అంతర్జాతీయ స్థాయిలో కథనాలు రావడంతో కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ స్పందించింది. ఇండియన్ రెజ్లింగ్ ఫెడరేషన్ మీద వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపేందుకు జనవరి 23న ఆరుగురు సభ్యులతో విచారణ కమిటీ నియమించింది. కమిటీ సభ్యులు ఎవరెవరు అంటే మేరీకోమ్, యోగేశ్వర్ దత్. ఆమె మేరీకోమ్ బాక్సర్ అని మనందరికీ తెలుసు. Yogeshwar Dutt wrestler, Babita Phogat wrestler, Trupti Murtunde badminton, Radhika Sriman veteran Sports Authority of India administrator, Rajesh Rajagopalan Target Olympic Podium Scheme మాజీ CEO. విచారణలో ఏం జరిగిందంటే బ్రిజ్భూషణ్ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాపై వచ్చిన ఆరోపణల విచారణ జరిపి 4 వారాల్లో నివేదిక ఇవ్వాల్సిందిగా కమిటీని క్రీడా మంత్రిత్వ శాఖ ఆదేశించింది. ఆ గడువును తర్వాత పొడిగించారు. విచారణ పూర్తి చేసిన కమిటీ ఏప్రిల్ మొదటి వారంలో తన నివేదికను అందజేసింది. అయితే విచారణ కమిటీ అందజేసిన నివేదికలో విషయాలు నేటికి బయటకు రాలేదు. ఇకపోతే ఎఫ్ఐఆర్ నమోదు తర్వాత రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి ఎన్నికలు జరగనున్నట్టు ప్రకటించారు. అయితే ఆరోపణలు ఎదుర్కొన్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఏప్రిల్ 21న రెజ్లర్లు పోలీస్ స్టేషన్కి వెళ్లారు. తాము స్టేషన్లో ఫిర్యాదు చేసిన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని రెజ్లర్లు ఆరోపించారు. దీంతో తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జంతర్ మంతర్ దగ్గర నిరసనకు దిగారు. రెజ్లర్ల ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఏప్రిల్ 28న ఆ రోజుల్లోనే ఆదేశించారు. ఈ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న మైనర్ బాలికకు భద్రత కల్పించేందుకు సుప్రీంకోర్టు కూడా ఆదేశించింది. తమ లక్ష్యం న్యాయమని, కేవలం ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కాదంటున్నారు రెజ్లర్లు. తమకు న్యాయం జరిగే వరకు జంతర్ మంతర్ దగ్గర నిరసన కొనసాగిస్తామని ఆ రోజు చెప్పారు. ఒలింపిక్ అసోసియేషన్ ఏమంటుంది అంటే క్రీడా మంత్రిత్వ శాఖ విచారణ కమిటీ నియమించడానికి కొద్ది రోజుల ముందు ఈ వ్యవహారంపై విచారణ జరిపేందుకు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ 7 సభ్యులతో ఒక ప్యానల్ ఏర్పాటు చేసింది. అయితే ఒలింపిక్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన ప్యానల్ విచారణ క్రీడాకారులు ఎవరు హాజరు కాలేదు. క్రీడా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన కమిటీలో ఐఓఏ కమిటీలో ఉన్న వారిలో కొందరు ఉండటమే అందుకు కారణంగా తెలుస్తుంది. రెజ్లర్లు మళ్లీ నిరసన దిగడంతో రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కార్యకలాపాల నిర్వహణకు అడ్హక్ ప్యానల్ని ఏర్పాటు చేయాలని క్రీడా మంత్రిత్వ శాఖ ఐఓఏకి లేఖ రాసింది. దీంతో ఏప్రిల్ 27న ఐఓఏ అడ్హక్ ప్యానల్ ప్రకటించింది. IOA executive council member Bhupender Singh Bajwa, shooting coach Suma Shirur సభ్యులుగా ప్యానల్ని ఏర్పాటు చేసింది. ఇదిలా ఉండగా క్రీడాకారుల చర్యలను ఐఓఏ ప్రెసిడెంట్ పిటి ఉష తప్పుపట్టారు. క్రీడాకారులు క్రమశిక్షణ పాటించాలని ఆమె అన్నారు. ఎలా క్రమశిక్షణ పాటిస్తారు పిటి ఉష గారు? ఇంత భయంకరంగా వాళ్ళు తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక మైనర్ బాలిక అక్కడ లైంగిక దాడికి గురైనప్పుడు వాళ్ళు క్రమశిక్షణతో ఉంటే ఆ అమ్మాయి యొక్క విషయం ఎట్లా బయటకు వస్తుందండి? ఇది అన్యాయం. ఇది వాళ్ళు మా వద్దకు రాకుండా నేరుగా వీధుల్లోకి నిరసన దిగారు. అలాంటి ప్రవర్తన ఆటలకు మంచిది కాదు. లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేసేందుకు ఐఓఏలో ఒక కమిటీ ఉంది, అథ్లెటిక్ కమిషన్ కూడా ఉంది. వీధికి ఎక్కక ముందు తమ వద్దకు రావాల్సింది, కానీ వాళ్ళు ఐఓఏను సంప్రదించలేదని ఆమె వ్యాఖ్యానించారు.
ఓవరాల్గా చూశారు కదా, ఇది లైంగిక వేధింపుల పోరాటాన్ని క్రాస్ చేసి దాటుకుని ఆమె ఈ రోజున స్వర్ణం లేదా రజతం పొందేంత గొప్ప అర్హతని సాధించిన ఆమె డయాస్ మీద కాదు రెజ్లింగ్, డయాస్ బయట కూడా, ఆ బరి బయట కూడా రెజ్లింగ్ చేస్తుంది అన్యాయం మీద అనేది మనం గుర్తించాలా. Hats off to Vinesh, you are the one, that's it.